Now listen carefully.
జాగ్రత్తగా వినండి.
45 years now I'm a follower, disciple of Yeshua.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యునిగా నేను 45 సంవత్సరాలు ఇప్పటి వరకు కొనసాగాను.
And when I share my life, I tell them, I'm a Brahmin, but I'm a disciple of Jesus.
నా జీవితాన్ని నేను పంచుకున్నప్పుడు నేను చెప్తూ ఉంటాను, నేను ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వ్యక్తిని, కానీ యేసు యొక్క శిష్యుడిని అని.
Come on, somebody say amen.
గట్టిగా చప్పట్లు కొడదామా?
So when you turn to the Lord,
నేను యేసయ్య వైపుకు తిరిగిన తర్వాత నా అడుగులు గమనించండి.
look at my steps. When you turn to the Lord, the veil is gone.
నీవు దేవుని వైపుకు తిరిగిన తర్వాత ఆ ముసుగు తొలగించబడుతుంది, ఆ శాపము తొలగించబడుతుంది.
The curse is gone. I step into the river of life.
జీవపు నదిలోనికి నీవు అడుగు పెడతావు.
The river of life first cleanses you.
ఆ జీవనది మొదట నిన్ను కడుగుతుంది.
How many of you know when you have shower, you get cleansed?
ఎంతమందికి తెలుసు స్నానం చేసినప్పుడు మనం కడుగుబడతామని?
Only two people put their hands up.
ఇద్దరికే తెలుసంట.
Rajahmundry, no snanam. Ayayaya. Ayyayo. Come on.
Rajahmundry వాళ్ళు అందరూ స్నానం చేస్తున్నారండి, చెయ్యెత్తండి మరి.
Come on, put your hands up. Your pastor is watching, <laughs> put your hands up.
దైవజనులు చూస్తున్నారు మేము కొంచెం చెయ్యెత్తండి.
Now listen carefully. When you cleanse, you're fresh.
మీరు కడుక్కున్నప్పుడు మీరు మరి ఫ్రెష్గా తయారవుతారు.
That's what the scripture says.
దేవుని వాక్యం చెప్తుంది, ఒక్క త్యాగము ద్వారా
One sacrifice makes you righteous forever.
మిమ్మల్ని దేవుడు నీతిమంతులుగా తీర్చిదిద్దాడు.
Say to yourself, I'm righteous forever.
మీరు మీతో మీరు చెప్పుకోండి, నేను నీతిమంతుడును, నీతిమంతురాలను.
Now let me go deeper.
ఇంకా లోతుకు వెళ్దాం.
Justification
నీతిమంతులుగా తీర్చబడుట
is God's gift for us.
అది దేవుడు మనకిచ్చే బహుమానము.
Justification
నీతిమంతులుగా తీర్చబడుట దేవుడు మనకిచ్చే బహుమానము.
is God's gift. You turn to the Lord, veil is over.
మనం దేవుని వైపుకు తిరిగి ఆ ముసుగు తొలగించబడింది.
So you have justification.
ఇప్పుడు మీరు నీతిమంతులుగా తీర్చబడ్డారు.
Servant becomes son.
సేవకుడు కుమారుడు అయిపోయాడు,
Sinner becomes a saint.
పాపి పరిశుద్ధుడైపోయాడు.
Consecration brings transformation.
దేవుని కొరకు ప్రత్యేకపరచబడిన అనుభవము నీ జీవితంలో రూపాంతరాన్ని తీసుకుని వచ్చింది.
I know, I know, I know my name is written in the book of life.
నాకు తెలుసు, నాకు తెలుసు, నిశ్చయంగా నా పేరు జీవగ్రంథంలో ఉందని.
Now here is a challenge.
ఇక్కడ సవాల్ ఉందండి.
Justification is my gift to God.
నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత దేవునికి నేనిచ్చే బహుమానం కూడా అదే.
Sanctification is our gift to God.
పరిశుద్ధపరచబడుట అది కూడా మనం దేవునికి ఇచ్చే బహుమానమే.